కరోనా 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 ఏ గ్రామాన్ని చూసినా, ఏ పట్టణం చూసినా, ఏ వార్తాపత్రిక చూసినా, ఏ టీవీ ఛానల్ చూసినా కరోనా కరోనా. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లాలో చాలా అధిక సంఖ్యలో కేసులు నమోదవుతున్నాయి. దాంతోపాటు నెల్లూరు, అనంతపురంలో కూడా ఉన్నాయి. కనుక ఇవాళ చాలామందికి భయం ఉంది, అమ్మో కరోనా అని. ఇవాళ అసలు ఎవ్వరు కూడా కరోనా గురించి భయపడవలసిన అవసరం లేదు. దానిని కరోనాని మనం జయించాం. సెప్టెంబర్ మొదటి వారం నుంచి వ్యాధి క్రమేణా తగ్గుకుంటూ దానంతటకదే డిసెంబరు ఇరవై ఇరవై నాటికి, నూతన సంవత్సరం జనవరి ఫస్ట్ ఇరవై ఇరవై ఒకటి నాటికి మనకు ఒక శుభవార్త, మన దేశం నుంచి ఈ కరోనా మహమ్మారి బయటికి పోయిందని. ఇది ఎలా సాధ్యం? ఇది రక్త నమూనాలను తీసుకుని ప్రభుత్వం వారు పరీక్షలు చేయించారు. ఆ పరీక్షలు యాంటీబాడీ అనే పరీక్షలు చేస్తే పట్టణాల్లో ఇప్పటికే యాభై శాతం మందికి యాంటీబాడీలు ఉన్నాయి. అంటే ఏంటి, యాభై శాతం మందికి సోకింది అని, మనకు తెలవకుండానే సోకింది. ఇది ఈ యాంటీబాడీస్ ఉంటే హెర్డ్ ఇమ్యూనిటీ అంటారు, సామూహిక రోగ నిరోధక శక్తి. ఈ సామూహిక రోగ నిరోధక శక్తి ఎప్పుడైతే మనకు సమాజంలో వస్తుందో ఇక జబ్బు దాదాపు నిష్క్రమించే పరిస్థితే. ఇంకొక పది శాతం మందికి పట్టణాల్లో వచ్చిందంటే పూర్తిగా మనం కరోనాని జయించినట్టు. గ్రామీణ ప్రాంతాల్లో రక్త నమూనాలను పరీక్ష చేస్తే ఇప్పటికే ముప్పై శాతం మందికి వ్యాప్తి చెందినట్టు ఆధారాలు, నివేదికలు ఉన్నాయి. కానీ ఎవరిని అడిగినా కూడా మాకు జబ్బు రాలేదు, మా ఇంట్లో ఎవరికి రాలేదు అని చెప్తున్నారు. అంటే మనకు తెలవకుండానే, ఒకరికి తెలవకుండా మరొకరికి వ్యాప్తి చెందింది. పట్టణ ప్రాంతాల్లో మొదలు ప్రారంభమైంది, క్రమేణా గ్రామాలకు వ్యాప్తి చెందింది. అలాగే పట్టణాలు ముందు ఈ జబ్బు తగ్గిపోయేది ముందు పట్టణాల్లో బొంబాయి, ఢిల్లీ, చెన్నై, విజయవాడ లాంటి మహానగరాల్లో పరీక్షలు చేస్తే ఇప్పటికే అధిక శాతం మందికి రోగ నిరోధక శక్తిని పెంపొందించే రక్తంలో యాంటీబాడీలు ఉన్నట్టు కనుగొన్నారు. కనుక మనం ఎవ్వరు కూడా టెన్షన్ పడవలసిన అవసరము లేదు. కరోనా పాజిటివ్ వచ్చింది, ఏం పర్వాలేదు, మనకి దానికి కావలసిన దాన్ని ఎలా అదుపు చేయాలి, ఎలా ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది మనకు అందుబాటులోకి వచ్చింది. ఇవాళ ఇది పల్స్ ఆక్సిమీటర్ మన ఇంటి డాక్టర్ లాంటిది. ఇది ప్రతి ఇంట్లో కూడా ఇది ఉండాలి. కరోనా వచ్చిన వాళ్ళకి, కరోనా రాని వాళ్ళకి, ముఖ్యంగా షుగరు, బీపీ, ఆస్తమా, గుండె జబ్బులు, పక్షవాతము, క్యాన్సర్ రోగులు, అలాగే అవయవ మార్పిడి చికిత్సలు చేయించుకున్న వాళ్ళు, ఎయిడ్స్ రోగులు, వీళ్ళందరికీ కూడా ఇది వాడాలి. ఇది పల్స్ ఆక్సిమీటర్ అంటారు. ఇది మనకు అందుబాటు ధరలోనే ఉంటుంది. దీంట్లో ఆక్సిజన్ శాతం ఎంత ఉంది అని తెలుస్తుంది. ఈ ఆక్సిజన్ శాతము తొంభై ఐదు శాతము కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా కరోనా పాజిటివ్ వచ్చినా గవర్నమెంట్ హాస్పిటల్కి, ప్రైవేట్ హాస్పిటల్కి పరిగెత్తవలసిన అవసరం లేదు. నాకు నా రీడింగు తొంభై ఎనిమిది శాతం ఉంది. దాని పక్కనే నాడి పల్స్ రేటు అంటే గుండె ఎంత ఎంత స్పీడ్తో నిమిషానికి కొట్టుకుంటుందని వస్తుంది. నాకు డెబ్భై ఐదు సార్లు నా పల్స్ రేటు డెబ్భై ఐదు, ఆక్సిజన్ శాతం తొంభై ఎనిమిది ఉంది. ఇది ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఉండాలి. ఇది మన హోమ్ డాక్టర్గా దీన్ని పరిగణించవచ్చు. ఈ రకంగా ఎవ్వరు కూడా మనము హాస్పిటల్ చుట్టూ తిరగవలసిన అవసరం లేదు. మనకు మందులు అందుబాటులోకి వచ్చినాయి, ఎవరు టెన్షన్ పడవలసిన అవసరం లేదు. సొంత వైద్యాలు చేయించుకోవద్దు, తెలిసి తెలవని వైద్యాలు చేయొద్దు, ఎవరో పక్క పేషెంట్ ఏదో వాడాడని ఆ మందులు వాడొద్దు. డాక్టర్ సలహా మేరకు మనం చికిత్స చేయించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే డాక్టరు పది రకాల మందులు వాడమంటే ఆ ఇన్నెందుకులే, డాక్టర్ పిచ్చోళ్లే, ఈ అవసరం లేదు, రెండు మందులు చాలులే అనేసి ఒకటి రెండు మందులు లేదా రెండు రోజులకే నా జ్వరం తగ్గిపోయింది, ఒళ్ళు నొప్పులు తగ్గిపోయినాయి అని ఆపు చేయటం, ఇవన్నీ చేయటం ద్వారా అది జబ్బు శరీరంలోనే ఉండిపోయే అవకాశం ఉంది. కనుక డాక్టర్ల సలహా మేరకు, డాక్టర్లు కూడా అనుభవజ్ఞులైన డాక్టర్లు, ఈ జబ్బు కొత్తగా వచ్చింది, డాక్టర్లు చదువుకునే సమయంలో ఇవి లేవు, డాక్టర్లు కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి దినము కూడా కొత్త కొత్త వైద్య విధానాలు ఏమొస్తున్నాయో ఇంటర్నెట్ ద్వారా మరి సమాచారం తెప్పించుకుని మరి అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. కనుక అందరి డాక్టర్లు కూడా దీని మీద కోవిడ్ యొక్క చికిత్సల గురించి అవగాహన ఉండదు. ఇక వ్యాధి నిరోధక టీకాలు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జన్మించిన మా ఒక ఎల్లా కృష్ణ అనే ఒక శాస్త్రవేత్త హైదరాబాద్ నగరంలో భారత్ బయోటెక్నిక్ అనే ఒక కంపెనీని ప్రారంభించి ఇప్పటికే అనేక రకమైన వ్యాధి నిరోధక టీకాలు తయారు చేసి ప్రపంచ ఆరోగ్య సంస్థ గుర్తింపు పొంది ఇవాళ కోవిడ్ వ్యాక్సిన్ కూడా ఆయన ట్రయల్స్ ప్రారంభించి మొదటి దశ విజయవంతం చేశారు. రెండవ దశకు ప్రారంభమై ఒక పదిహేను ఇరవై రోజులుగా రెండవ దశ ప్రయోగాలు కూడా జరుగుతున్నాయి. త్వరలో మూడవ దశకి వెళ్ళి సెప్టెంబర్ నెలాఖరు లోపల హైదరాబాద్ నగరంలో ఉండే భారత్ బయోటెక్నిక్ కంపెనీ మనం టీకాలు వేసుకోవడానికి అందుబాటులో తెచ్చే అవకాశం ఉంది.
బాయ్. నాకు బాగానే
ఒక పక్క దానంతరికదే యాంటీబాడీలు పెరగటం వల్ల, హెర్డ్ ఇమ్యూనిటీ వల్ల డిసెంబర్ నెలాఖరు నాటికి పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంది.
అవునవును. ఆంటీ అంటే మన అదే వెంకటగిరి లోపలికి వచ్చేప్పుడు.
అంతేకాదు వ్యాధి నిరోధక టీకాలు కూడా వస్తాయి. ఈరోజే ట్రంప్ గారు ప్రకటించారు, మేము ఒక వ్యాక్సిన్ కంపెనీ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీతో కలిసి మేము తయారు చేస్తున్నాం, జనవరి నెలలో మేము ప్రజల ఉపయోగం కోసం విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారు ప్రకటించారు.
అవునవును, దర్గా ఉంది లెఫ్ట్ సైడ్లో. రైటా? రైట్ అప్పు ఉంటుంది కొద్దిగా లైట్గా, అదా?
ఒక పక్క రోగనిరోధక శక్తిని మనం పెంచుకుంటూ హెర్డ్ ఇమ్యూనిటీ రావటం, రెండు వ్యాక్సిన్లు భారతదేశంలో ఉన్న వ్యాక్సిన్ కంపెనీలు, ప్రపంచ దేశాల్లోని వ్యాక్సిన్ కంపెనీలు రంగ ప్రవేశం చేసి మనల్ని కాపాడుతాయి.
అదే సుబ్బరామిరెడ్డి వచ్చేస్తా. అది తెలిసి నాకు లెఫ్ట్ సైడ్ ఉంటుంది ఆర్టీసీ సెంటర్.
ఎవ్వరు కూడా భయపడవలసిన అవసరం లేదు, ఆందోళన చెందవలసిన అవసరం లేదు.
అదే రైటు స్మాల్ అప్పు ఉంటుంది, అదేనా?
కోవిడ్ని మనం జయించాం, దానికి చికిత్సలు తెలుసు, మనం ఏ మందులు ఎప్పుడు వాడాలో తెలుసు. ప్లాస్మా చికిత్స అని ఉంది.
అదే అదే చిన్నగా చిన్న అప్పు ఉంటుంది, స్ట్రైట్ పోతే మళ్ళీ అక్కడ ఇంకొక రోడ్ వస్తుంది అది.
కోలుకున్న రోగి యొక్క రక్తములో ఉండే ద్రవం ప్లాస్మా అనే ద్రవాన్ని ఎక్కించడం ద్వారా ఆ ప్లాస్మాలో రోగనిరోధక శక్తిని పెంచే యాంటీబాడీలు ఉంటాయి.
సరే, అక్కడికి వచ్చి ఫోన్ చేస్తా బాయ్.
ఆ యాంటీబాడీలు మనల్ని కాపాడుతాయి.
అయ్యో, మధ్యలోనే ఉండాలి.
ఆ రకంగా కోలుకున్న రోగులు, యువకులు, మధ్య వయసులో ఉన్నవాళ్ళు మరి మీ యొక్క ప్లాస్మా ఇచ్చి మరొకరి ప్రాణాన్ని కాపాడే అవకాశం ఉంది. ఇవాళ కరోనా వైరస్కి మనకు కావలసిన మందులన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఎవరు టెన్షన్ పడవలసిన అవసరం లేదు.
ఏ పైన నాకు
సెప్టెంబర్ నెలలో ప్రారంభమై డిసెంబర్ వారాంతానికి ఈ జబ్బు పూర్తిగా తగ్గిపోయి కంట్రోల్ అయిపోతుంది.
మంగళవారం
ఎవ్వరు కూడా టెన్షన్ పడవద్దు, ఇంట్లోనే చికిత్స చేయించుకోండి.
పోతుంది. తర్వాత